శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ lalitha sahasranama స్తోత్రంలోని 31వ శ్లోకం నుండి 35వ శ్లోకం వరకు నేర్చుకోబోతున్నాం. 31వ శ్లోకం. ఇందులో 78, 79 రెండు నామాలు ఉన్నాయి. రెండు 16 అక్షరాల నామాలే. 16 అక్షరాల నామాలని విడదీసి చదవకూడదు కాబట్టి ముందుగా మనం పదాలని నేర్చుకుని తర్వాత నామం నేర్చుకుందాం. మహాగణేశ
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 నిర్భిన్న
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 విఘ్నయంత్ర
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 ప్రహర్షిత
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 మహాగణేశ నిర్భిన్న
మహాగణేశ నిర్భిన్న
మహాగణేశ నిర్భిన్న
మహాగణేశ నిర్భిన్న
విఘ్నయంత్ర ప్రహర్షిత
విఘ్నయంత్ర ప్రహర్షిత
విఘ్నయంత్ర ప్రహర్షిత
విఘ్నయంత్ర ప్రహర్షిత.
ఇప్పుడు నామం నేర్చుకుందాం. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. భండాసురేంద్ర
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 భండాసురేంద్ర నిర్ముక్త
నిర్ముక్త నిర్ముక్త శస్త్ర
నిర్ముక్త శస్త్ర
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 ప్రత్యస్త్రవర్షిణి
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 ప్రత్యస్త్రవర్షిణి.
భండాసురేంద్ర నిర్ముక్త
భండాసురేంద్ర నిర్ముక్త
భండాసురేంద్ర నిర్ముక్త
భండాసురేంద్ర నిర్ముక్త
శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి.
ఇప్పుడు నామం నేర్చుకుందాం. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి.
మొత్తం శ్లోకం నేర్చుకుందాం. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత.
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి.
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి.
32వ శ్లోకం. ఈ శ్లోకంలో 80, 81 రెండు నామాలున్నాయి. ఈ రెండు నామాలు 16 అక్షరాల నామాలే. ముందుగా పదాలు నేర్చుకుందాం. మొదటి పాదం కరాంగుళి.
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 నఖోత్పన్న.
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 నారాయణ.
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 దశాకృతిః.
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 కరాంగుళి నఖోత్పన్న.
కరాంగుళి నఖోత్పన్న.
కరాంగుళి నఖోత్పన్న.
కరాంగుళి నఖోత్పన్న.
నారాయణ దశాకృతిః.
నారాయణ దశాకృతిః.
నారాయణ దశాకృతిః.
నారాయణ దశాకృతిః.
ఇప్పుడు నామం నేర్చుకుందాం. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః.
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః.
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః.
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. మహాపాశుపతాస్త్రాగ్ని.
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 నిర్దగ్ధాసుర సైనికా.
నిర్దగ్ధాసుర సైనికా.
నిర్దగ్ధాసుర సైనికా.
నిర్దగ్ధాసుర సైనికా.
ఇప్పుడు నామం చెప్పుకుందాం. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా.
పూర్తి శ్లోకం చెప్పుకుందాం. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః.
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా.
కరాంగుళి నఖోత్పన్న దశాకృతిః మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా.
కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతిః మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక.
33వ శ్లోకం. ఇందులో 82, 83 రెండు నామాలున్నాయి. రెండు 16 అక్షరాల నామాలే. ముందుగా పదాలు నేర్చుకుందాం. మొదటి పాదం కామేశ్వరాస్త్ర.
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 నిర్దగ్ధ.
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 సభండాసుర.
సభండాసుర.
శూన్యకా.
శూన్యక.
శూన్యకా.
శూన్యక.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ.
సభండాసుర శూన్యకా.
సభండాసుర శూన్యక.
సభండాసుర శూన్యకా.
సభండాసుర శూన్యక.
నామం నేర్చుకుందాం. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకా.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకా.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. బ్రహ్మోపేంద్ర.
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 మహేంద్రాది.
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 దేవ సంస్తుత.
దేవ సంస్తుత.
దేవ సంస్తుత.
దేవ సంస్తుత.
వైభవ.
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 బ్రహ్మోపేంద్ర మహేంద్రాది.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది.
దేవ సంస్తుత వైభవ.
దేవ సంస్తుత వైభవ.
దేవ సంస్తుత వైభవ.
దేవ సంస్తుత వైభవ.
నామం నేర్చుకుందాం. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ.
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 కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకా.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకా.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్తుత వైభవ.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్తుత వైభవ.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్తుత వైభవ.
34వ శ్లోకం. ఇందులో 84, 85 నామాలున్నాయి. ఈ రెండు నామాలు 16 అక్షరాల నామాలే. ముందుగా పదాలు నేర్చుకుందాం. మొదటి పాదం హరనేత్రాగ్ని.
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 సందగ్ధ.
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 కామ.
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 సంజీవనౌషధిః.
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 హరనేత్రాగ్ని సందగ్ధ.
హరనేత్రాగ్ని సందగ్ధ.
హరనేత్రాగ్ని సందగ్ధ.
హరనేత్రాగ్ని సందగ్ధ.
కామ సంజీవనౌషధిః.
కామ సంజీవనౌషధిః.
కామ సంజీవనౌషధిః.
కామ సంజీవనౌషధిః.
నామం నేర్చుకుందాం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధిః.
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధిః.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. శ్రీమద్వాగ్భవ.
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 కూటైక.
కోటైక.
కూటైక.
కోటైక.
స్వరూప.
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 ముఖ పంకజ.
ముఖ పంకజ.
ముఖ పంకజ.
ముఖ పంకజ.
శ్రీమద్వాగ్భవకూటైక.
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 స్వరూపముఖ పంకజ.
స్వరూపముఖ పంకజ.
స్వరూపముఖ పంకజ.
స్వరూపముఖ పంకజ.
నామం నేర్చుకుందాం. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
మొత్తం శ్లోకం నేర్చుకుందాం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధిః.
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధిః.
శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధిః శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధిః శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ.
35వ శ్లోకం. ఇందులో 86, 87 నామాలున్నాయి. ఈ రెండు 16 అక్షరాల నామాలే. ముందుగా పదాలు నేర్చుకుందాం. మొదటి పాదం కంఠాద
కంఠాధ
కంఠాద
కంఠాధ
కటిపర్యంత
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 మధ్యకూట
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 స్వరూపిణి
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 స్వరూపిణి.
కంఠాదః కటిపర్యంత
కంఠాదః కటిపర్యంత
కంఠాదః కటిపర్యంత
కంఠాధః కటిపర్యంత
మధ్యకూట స్వరూపిణి
మధ్యకూట స్వరూపిణి
మధ్యకూట స్వరూపిణి
మధ్యకూట స్వరూపిణి.
ఇప్పుడు నామం నేర్చుకుందాం. కంఠాదః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి.
కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి.
కంఠాదః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి.
కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి.
రెండవ పాదం పదాలు నేర్చుకుందాం. శక్తికూటైక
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 తాపన్న
తాపన్న
కట్యధో భాగ
కట్యదో భాగ
కట్యధో భాగ
కట్యథో భాగ ధారిణి ధారిణి.
ధారిణి ధారిణి శక్తికూటైకతాపన్న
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 కట్యథో భాగధారిణి
కట్యథో భాగధారిణి
కట్యథో భాగధారిణి
కట్యథో భాగధారిణి.
శ్లోకం నేర్చుకుందాం. కంఠాదః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి.
కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి.
శక్తికూటైకతాపన్న కట్యధో భాగధారిణి.
శక్తికూటైకతాపన్న కట్యథో భాగధారిణి.
కంఠాదః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధో భాగధారిణి.
కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యథో భాగధారిణి.
ఈరోజు 31వ శ్లోకం నుండి 35వ శ్లోకం వరకు నేర్చుకోవడం జరిగింది. కొంచెం సమయం చూసుకుని ఒక్కొక్క శ్లోకం అర్థాలతో సహా పెట్టడం జరుగుతుంది. వాసుదేవ.